Eluru జిల్లా ఏలూరు నగరంలో A P state typist and stenographers association ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రెసిడెంట్ గా నాగలక్ష్మి, సెక్రటరీగా సల్మాన్ రాజు, ఉపాధ్యక్షులుగా గోపి శ్రీనివాస్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఏఎస్ఎన్ మల్లేశ్వరరావు, కోశాధికారిగా ఈ అనుపమ, అదనపు సెక్రటరీగా వి శ్రీ పద్మజ, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికవటం జరిగింది. ఇప్పుడు వచ్చిన జిల్లా నూతన కార్యవర్గం సభ్యుల పరిష్కారం కోసం కృషి చేయాలని ఆదేశించారు.
ఫస్ట్ ఇచ్చి సిపిటి ముందు కండక్ట్ చేసి అడగండి అర్జెంట్గా. క్వాలిఫికేషన్స్ లేని వాళ్ళు దయచేసి సిపిటి అదే అందరూ కంప్యూటర్ మీద వర్క్ చేస్తున్నారు. సిపిటి
చైర్మన్ సమావేశం పెట్టడానికి కారణం, కరోనాకు ముందు బాడీ ఎలక్ట్ అయింది. కరోనా కారణం దృష్ట్యా లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఏలూరు నుంచి ఎలక్షన్స్ లేవు. అందువల్ల ఏంటంటే పైగా టైపిస్ట్ కొంతమంది అసోసియేషన్ వాళ్ళు సీనియర్ అసిస్టెంట్స్ ప్రమోట్ అయ్యారు. So last one one and half year నుంచి మెంబర్స్ ఎవరు లేకపోవడం వల్ల అర్జెంట్గా ముందు ఎలక్షన్స్ పెట్టవలసి వచ్చింది. దాని దృష్ట్యా ఈ సమావేశం పెట్టడం పెట్టడం జరిగింది. మెయిన్ ఇంకోటి ఏంటంటే టైపిస్ట్ పోస్ట్ అనేది లాస్ట్ ఇయర్ నుంచి టైపిస్ట్ పోస్ట్ నామన్క్లేచర్ గవర్నమెంట్ మార్చేసింది. అదేంటంటే ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్ కలిపి ఒక పోస్ట్ పెట్టారు. దానివల్ల ఏం జరుగుతుందంటే కొంతమంది టైపిస్ట్ కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ టైప్ మిషన్ లేక వాళ్ళ బేసిక్ క్వాలిఫికేషన్ టైప్ రైటింగ్ కావాలి. టైప్ మిషన్లు ఇతర ఇతర రీజన్స్ వల్ల కొంతమంది పాపం టైప్ క్వాలిఫికేషన్ లేకపోతే మేము గవర్నమెంట్ లో బాగా ప్రయత్నించి ఇప్పుడు అందరూ టైప్ మిషన్లు లేవు, మన కంప్యూటర్స్ మీద వాడుతున్నారనే ఉద్దేశంతో టైప్ క్వాలిఫికేషన్ బదులు సిపిటి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని పెట్టించి ఒక జీవో ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇప్పుడు అందరూ ఏంటంటే మన టైపిస్ట్ మిత్రులు సోదరులు అందరూ ఇప్పుడు ఈజీగా పాస్ అయ్యే వెసులుబాటు.
గతంలో ఈసీ మెంబర్గా వర్క్ చేశాను. ఇప్పుడు ఏంటంటే అప్పుడు చేసిన దానికి ఇప్పుడు మీరు ప్రెసిడెంట్ గా ఉండి బాగా వర్క్ చేస్తున్నారు. మా టీం అందరూ సపోర్ట్ చేశారు. ఇప్పుడున్న టీంతో ఇంకా ఈ బిల్డింగ్ నిలబెట్టుకోవడానికి లేదంటే అసలు అలా పనిచేస్తాను. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
నేను ఈ సంఘానికి పూర్వపు రాష్ట్ర అధ్యక్షుడు. చాలా కాలం తర్వాత ఇక్కడ ఎలక్షన్ ఏర్పడడం, అందులో సాధించాలని కలుసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ బిల్డింగ్ చాలా మంది అనేక చేస్తాను. చాలా చిన్న సందర్భాల్లో బాడీ ప్రెసిడెంట్ రామ్ గోపాల్ గారు చాలా కష్టపడి, అలాగే చాలా మంది కష్టపడి.
కాబట్టి లేకపోతే ఇప్పుడు అన్యాక్రాంతం కొత్తగా ఎలక్షన్ కూడా ఇందులో ఉన్న ఆస్తి ఒకటే కాబట్టి కాపాడుకోవడం కొత్తగా ఎలక్షన్ వాళ్ళకి శుభాకాంక్షలు. వర్ధిల్లాలి ఏపీఎస్టీఎస్ఏ, వర్ధిల్లాలి ఏపీఎస్టీఎస్ఏ.